హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో మన ఆంధ్రప్రదేశ్ అమలాపురం దగ్గరలో ముమ్మిడివరం, ఆంధ్రప్రదేశ్ అమలాపురం దగ్గరలో ముమ్మిడివరం అనే ఊరుంది ఫ్రెండ్స్. ఆ ఊర్లోని ఒక కొబ్బరి తోట, అంటే వెంటనే ఇల్లు కట్టుకోవడానికి అనువుగా ఉండే ఈ సైట్ అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇది కొబ్బరి తోట, చుట్టూ కూడా ఇల్లులు ఉన్నాయి. అవి కూడా మీకు క్లియర్గా తెలుస్తాయి, నేను చూపిస్తాను. ఇది కరెక్ట్గా ముప్పై సెంట్లు, ముప్పై ఐదు సెంట్లు ఫ్రెండ్స్. కరెక్ట్గా ముప్పై ఐదు సెంట్లు భూమి. ఈ భూమిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. దాని వివరాలు మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ సైట్ ఫ్రెండ్స్. ఇది ఇది ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ సైటు. కరెక్ట్గా ముప్పై ఐదు సెంట్లు. ఈ ముప్పై ఐదు సెంట్లు చుట్టూ పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి ముమ్మిడివరం అంటే చాలా లిమిటెడ్ ఏరియా ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ముమ్మిడివరంలోని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసులు ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఈ ముప్పై ఐదు సెంట్ల భూమి ఉంది. ఇప్పుడు చూసేది చూడండి, శాటిలైట్ వీడియో. ఈ వీడియోలో కనిపించేది అది కొబ్బరి తోట. ఇది కరెక్ట్గా ముప్పై ఐదు సెంట్ల కొబ్బరి తోట ఫ్రెండ్స్. చూడండి, ఇల్లులు కూడా ఉన్నాయి కొబ్బరి తోటలో. నచ్చినట్టు ఇల్లు కట్టుకోవచ్చు. ఇది ఫామ్ హౌస్కి కానీ వెంటనే ఇల్లులు కట్టుకుని హాయిగా నివసించడానికి కానీ ఈ ముప్పై ఐదు సెంట్లు ఉపయోగపడుతుంది. కరెక్ట్గా కొలతలు వచ్చేసరికి ఫేసింగ్ చూడండి, సైట్ చుట్టూ ఇలాంటి పిల్లర్స్ వేయడం జరిగింది ఈ ముప్పై ఐదు సెంట్ల చుట్టూ. అలాగే కొలతలు వచ్చేసరికి ఫేసింగ్ వంద, ఫేసింగ్ వంద, అలాగే లోతు నూట అరవై, పదిహేడు వందల తొంభై ఐదు గజాలు ఈ ముప్పై ఐదు సెంట్లు చూసుకుంటే. చూడండి, ఇది ముమ్మిడివరం ముమ్మిడివరం అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ రోడ్. ఇది ఈ రోడ్ నుంచి కేవలం ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే చుట్టూ ఇల్లులు ఉన్న ఏరియాలో ఈ కొబ్బరి తోట అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి మీరు క్లియర్గా, పెద్ద పెద్ద ఇల్లులు కూడా ఉన్నాయి. బాగా టౌన్ ఫ్రెండ్స్, ముమ్మిడివరం టౌన్లోనే ఈ సైట్ అయితే ఉంది. ఇది నార్త్ ఫేసింగ్ సైటు. ఇది ఒక్కొక్క సెంటు కాస్ట్ వచ్చేసరికి మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఒక్కొక్క సెంటు కాస్ట్ వచ్చేసరికి మూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. అలా చూసుకుంటే ముప్పై ఐదు సెంట్లు ఒక కోటి రూపాయల వరకు అవుతుంది. మాట్లాడుకునే అవకాశం కల్పించారు. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. బాగా ప్రైమ్ లొకేషన్, సూపర్ ఏరియా.